సోదర బంధువులందరికీ వనకము, స్వాగతము to Doctor J Reddy education channel. మనము ఇప్పుడు తెలుగులో మానవ జీవావరణ శాస్త్రము అంటే human ecology concept గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇది పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. అంటే ఇంతకుముందు fifty seven Telugu series topics present చేశాను. టాపిక్ టైటిల్ ఏంటంటే మానవ ప్రెడికామెంట్ అంటే ఏమిటి? What is meant by human predicament or human dilemma, human imbroglio? ఆ కాన్సెప్ట్ కాన్సెప్ట్ పైన ఈకలాజికల్ పాయింట్లో మనము ఎక్స్ప్లోరేషన్ చేస్తున్నాము ఈ దినము. ఈ సిరీస్ అన్ని నేను మీకు South Asia maps J Reddy education ఛానల్లో పొందుపరిచాను, మీరు అక్కడ చూడవచ్చు. ఇప్పుడు మనము ఇక్కడ ఫిఫ్టీ ఎయిట్ ప్రాంతంలో ఉన్నాము. Human ecology ప్రిడికమెంట్, హ్యూమన్ సంక్లిష్ట పరిస్థితి అంటే ఏమిటి, హ్యూమన్ అవస్థ అంటే ఏమిటి అనే కాన్సెప్ట్ను ఇకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లోరేషన్ చేస్తున్నాము. ఇది త్రాసు ఉంది కదా, తక్కెడ ఇటువైపు ఉంది. ఇటువైపు ఏం చూపిస్తున్నానంటే అధిక మానవ జనాభా ప్లానెట్ ఎర్త్లో, భూమండలంలో ఉంది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు భూమండలంలో అంటే నేను ఇక్కడ ఎనిమిది ఐకన్స్ చూపించాను చూడండి. Each icon one billion humans అనుకుంటే ఎయిట్ బిలియన్ Humans ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దసరా టైంలో ఇది రికార్డ్ చేశాను. యాక్చువల్గా ఎయిట్ పాయింట్ త్రీ బిలియన్స్ ఉన్నారు. మనం దాన్ని జస్ట్ బ్రాడ్గా జనరలైజ్ చేశాను. ఎయిట్ బిలియన్స్ అంటే ఎయిట్ థౌజండ్ మిలియన్స్, ఎనిమిది ఫాలోడ్ బై మూడు జీరో సున్నాలు అంటే ఎనిమిది వందల కోట్లు అని అర్థము. ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంది ప్రపంచంలో ఇప్పుడు భూమండలంలో. ఇదంతా రిడెండెంట్ పాపులేషన్ అంటారు దాన్ని, ఇకలాజికల్ అక్కరలేని మానవ జనాభా అంటారు. అదేంటి మాస్టర్ మీరు అలా చెప్పేసారు హ్యూమన్ వాల్యూ సో మచ్ అంటే మనం ఇకలాజికల్ పాయింట్ వ్యూలో మాట్లాడుతున్నామని శ్రోతలు గుర్తు పెట్టుకోవాలి. మనము ఆంథ్రోపాలజికల్ హ్యూమన్ పెర్స్పెక్టివ్లో మాట్లాడడం లేదు. ఇక్కడ ఇంకొక తక్కెడ ఉంది కదా, రెండు పార్ట్లు ఉంటాయి కదా. ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే క్షీణించిన వనరులు, నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ చాలా తగ్గిపోయాయి. ఎయిట్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ ప్రాంతంలో ఈ స్టీమ్ ఇంజిన్ తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత within two hundred and twenty five years human population just like they depleted so much non renewable resources. Minerals, metals, iron, zinc ఇవన్నీ నాన్ రెన్యూవబుల్, అంటే హ్యూమన్ లైఫ్ స్పాన్లో అవి చాలా తక్కువగా ఉత్పత్తి అవుతాయి జియోలాజికల్ ప్రాసెస్లో, ప్రాక్టికలీ నాన్ రెన్యూవబుల్. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ రిసోర్స్ ఏంటంటే fossil fuel resources, coal, oil, natural gas. Coal pits, oil wells, gas fields, natural gas fields మీకు ఇక్కడ చూపించాను. ఇది హ్యూమన్ ప్రెడికమెంట్ అంటే క్లుప్తంగా చెప్పడము. ప్రాబ్లం అంటే దానికి సొల్యూషన్ ఉంటుంది, ప్రెడికమెంట్కు సొల్యూషన్ ఉండదు. ప్రస్తుతం మన unemployment, borrowing thirty forty lakhs, going to United States, getting a master's degree, looking for O P T, F one visa, H one visa, so many things. ఇవన్నీ ఆల్ are symptoms మాత్రమే. Below it there is a predicament, human predicament ఉంది. అంటే ఈ ప్రపంచంలో ఇంత అత్యధిక జనాభా మానవులు with depleted resources, all their modern socio political economic niches అన్ని బర్నింగ్ these fossil fuels పైనే ఆధారపడి ఉన్నాయి. వాళ్ళ లైఫ్ స్టైల్స్ దీనిపైన ఆధారపడి ఉన్నాయి. Their luxuriant life styles దీనిపైన ఆధారపడి ఉన్నాయి. అటువంటి రిసోర్సెస్ కంప్లీట్గా తగ్గిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దామో, మన పరిస్థితి ఏమిటి అనేది హ్యూమన్ ప్రెడికమెంట్. దీన్ని నేను తెలుగులో అంత క్లారిటీగా ఆర్టికులేషన్ చేయకపోవచ్చు, అందుకే ఇంగ్లీష్ పదాలు కూడా పెట్టాను మీకోసము. ఇప్పుడు భూమి జీవనోపాధి సామర్థ్యం అంటే Earth's life sustenance capacity humans have diverted from the flora and other fauna, plants, వృక్షజాలము, జంతుజాలం నుంచి తమ వైపు ఇతర జీవుల ఖర్చుతో వృక్షజాలాలను జంతుజాలాలను తీసివేసి Humans భూమి జీవనోపాధి లైఫ్ సస్టెనెన్స్ కెపాసిటీని తమ వైపు మళ్లించుకున్నారు. అంటే clearing the forest, clearing the prairie lands, clearing all those things, taking over the lands and making the farms and building the industrial agriculture, green revolution, ఇవన్నీ అన్నమాట.
అది టేక్ ఓవర్ తర్వాత ఇది టేక్ ఓవర్ అంటారు. Humans taking over life sustenance capacity from plants, animals, flora and fauna. తర్వాత డ్రా డౌన్ స్టార్ట్ చేశారు స్టీమ్ ఇంజిన్ వచ్చిన తర్వాత. డ్రా డౌన్ అంటే మీరు ఇలా కిందికి వెళ్ళిపోవడం అనుకోవచ్చు. అంటే వాటర్ పంప్ చేయడము, ఆయిల్ పంప్ చేయడము, కోల్ డిస్ కోల్ పిట్స్ డిగ్ చేసి తీసుకురావడము, ఐరన్ తీసుకురావడము, జింక్, కాపరు అండ్ అల్యూమినియం, అవన్నీ మినరల్స్, మెటల్స్, ఎస్ ఆట్ సిమెంట్ కూడా తీసుకురావడం, అంటే కన్వర్ట్ వేరే ప్రాసెస్ ద్వారా ఇవన్నీ డ్రా డౌన్ అంటారు. ఇప్పుడు డ్రా డౌన్ పైన మానవులు డ్రా డౌన్ టెక్నాలజీ పైన ఆధారపడారు. అంటే ఎసెన్షియల్ ఏం చేయాలంటే ఇప్పుడు విలేజ్కి వెళ్తే విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలను సపరేట్గా పెడతారు. Next year crop monsoon start అయిన తర్వాత సో చేస్తే నెక్స్ట్ క్రాప్ వస్తుంది. ఆ విత్తనాలు ఎప్పుడు తినరు, అందుకే వాటిని విత్తనాలు అంటారు, తిండి గింజలు కాదు అవి. నెక్స్ట్ పంటకు కావలసిన విత్తనాలు తినడం ద్వారా మానవులు ఇప్పుడు టెంపరీగా బతుకుతున్నారు అని అర్థము. Surviving temporarily by eating the seeds needed for growing the next year crop. ఆ సీడ్స్ ఇప్పుడే తింటే నెక్స్ట్ క్రాప్ ఎలా గ్రో చేస్తాము? సీడ్స్ లేకపోతే క్రాప్ గ్రో చేయలేము. తిండి గింజలు సీడ్స్ కాదు అవి. అంటే మానవులు ఈ టేక్ ఓవరు తర్వాత డ్రాడౌన్ స్టార్ట్ చేసి మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ అనే ఒక సోషియో ఎకనామిక్ నిచెస్ తయారు చేసుకున్నారు. ఇండియాలో లాస్ట్ థర్టీ ఇయర్స్ ఇది పెరిగింది. చాలా సూడో ఎగ్జూబరెంట్ మోడ్లో ఉన్నారు ఇప్పుడు ఇండియాలో అంతా, చైనీస్లో లాగానే. అమెరికాలో ఆల్రెడీ వాడు పోస్ట్ ఎగ్జూబరెంట్లో ఉన్నారు, ఎప్పుడో సూడో ఎగ్జూబరెంట్లోకి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు దాన్ని కరెన్సీ ప్రింటింగ్ ద్వారా కొంచెం కంట్రోల్ చేసి అపీరెన్స్ ఇస్తున్నారు అంతే. ఈ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్సెస్ అంటే పారిశ్రామిక సమాజాలు అనవచ్చు. డ్రాడౌన్ బేస్డ్ ద్వారా తాత్కాలిక స్వభావాన్ని విస్మరించి అండ్ ఎక్స్ట్రాక్టింగ్ నాన్ రెన్యూవల్ ద్వారా వనరుల ద్వారా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారని. అంటే all our current socio political niches అన్ని emanate from burning the fossil fuel resources, especially coal, petroleum, natural gas అని ఇంకో విధంగా చెప్పడం. అంటే ఇప్పుడు లక్ష్యాన్ని మించి బడ్జెట్ను మించిన మానవ సంఖ్యలు అంట. ఇప్పుడు హ్యూమన్ అంటే ఈ ఎర్త్, ప్లానెట్ ఎర్త్ ఉంది కదా, ఈ ఎర్త్ వన్ బిలియన్ పీపుల్ కంటే ఎక్కువ క్యారీ చేయలేదు. మ్యాక్సిమం మీరు టూ మచ్ ఆప్టిమిస్ట్ అయితే టూ బిలియన్ పీపుల్ అనుకోవచ్చు. అంటే టూ హండ్రెడ్ క్రోర్స్ పీపుల్ మాత్రమే ఎర్త్ క్యారీ ఆన్ చేయగలదు, క్యారింగ్ కెపాసిటీ అంటారు. ఇండియాలోనే దాదాపు వన్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్ ఉన్నారు, ఆమె చైనాలో one forty five crores, already three hundred అయిపోయింది. Maximum earth can carry is one billion, అంటే hundred crores to two hundred crores. అంటే లక్ష్యాన్ని మించిపోయిన మానవ సంఖ్యలు ప్లానెట్లో ఇప్పుడు ఉన్నాయి అని అర్థం. Resources are depleted, non renewable resources are depleted. Redundant population proliferated beyond carrying capacity అంటే మనకు అవసరము లేని మానవ సంఖ్యలు, అనావశ్యకమైన మానవ సంఖ్యలు, పనికిరాని మానవ సంఖ్యలు, అక్కరలేని మానవ సంఖ్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఎవరన్నా న్యూస్లో హ్యూమన్ లైఫ్ సో వాల్యుబుల్ అనే కాన్సెప్ట్ ఇప్పుడు లేదన్నమాట. దాన్ని మనం చాలా క్రిటికల్గా ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో చూడాల్సిన అవసరం ఉంది అని ఇకలాజికల్ పెర్స్పెక్టివ్ ఇంపార్టెన్స్ అది అన్నమాట. అది మనం తెలుసుకోవాలి. సేమ్ దాన్ని నేను కొంచెము దాదాపు దాన్నే ఇక్కడ చెప్పినట్టున్నాను, కొంచెం ఎక్కువ ఫాంట్తో చెప్పాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఫాంట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి స్టాప్ చేసి కావాలంటే you can read this human predicament. అంటే ఇప్పుడు మనం ఏం డిస్కషన్ చేసుకున్నామంటే ఓవరాల్గా హ్యూమన్ ఈకాలజీలో మీరు ఈ కాన్సెప్ట్ క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే take over, draw down, human ఈకాలజీలో carrying capacity, redundancy, anxiety, ఆ కాన్సెప్ట్స్ అన్నీ తెలుసుకుంటే we can start looking the things under ecological paradigm. ఆ దృక్పథం ద్వారా తెలుసుకోగలం. That is a new paradigm అన్నమాట. Old outdated paradigm is the socio political paradigm. అది ఇప్పుడు that is in vogue and mostly articulated by the media intellectualia, and that is not the right way to look at the world today that has eight point three billion people on the planet Earth that suffers from immense human predicament. ఈ హ్యూమన్ ప్రెడికమెంట్లో carrying capacity, take over, drawdown relation ఏమిటి అని నేను ఎయిటీన్ పార్ట్లో తెలుగులో ఆర్టికులేషన్ చేశాను. మీరు అది అక్కడ తిలకించవచ్చు. అసలు ఏం మాట్లాడుకున్నాము అంటే This the only one planet Earth in the entire galaxy of the universe which is habitable by the life humans. Discovery navigation time అప్పుడు ఇది ఓల్డ్ వరల్డ్, ఇది new world, two Americas, Australia, Polynesia ఇక్కడ ఉంటుంది, Europe, Asia. Five hundred four fifty million people ఇక్కడ ఉండేవాళ్ళు, ఫిఫ్టీ మిలియన్ పీపుల్ ఉండేవాళ్ళు. ఇప్పుడు అంటే అది fifteen hundred five hundred million people ఉంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో eight point three billion people ఉన్నారు. అప్పుడు పాయింట్ ఫైవ్ బిలియన్ ఉంటే ఇప్పుడు ఎయిట్ పాయింట్ త్రీ బిలియన్ ఉన్నారు. అంటే రిడండెంట్ పాపులేషన్ ఉంది ఇప్పుడు. అది population not simple Homo sapiens, Homo colossus అంటారు. అంటే జైగాంటిక్ హ్యూమన్ బీయింగ్స్, అంటే మహాకాయులని. They shop in the air condition shopping malls. A person eighty kilograms drives driven by three thousand four thousand car. They travel in air conditioned buses. The one they have so many aspirations. వాటన్నిటికీ రీసోర్సెస్ ఉండాలి. Most of them are coal, petroleum, natural gas, they are depleted. అంటే redundant population, depleted non renewable resources ఉన్నాయి. అవర్ పాపులేషన్ ఎవ్రీ డే రెండు లక్షలు పెరుగుతుంది. Point two million, four hundred point two million, one quarter million పెరుగుతుంది. ఫోర్ హండ్రెడ్ డేస్ అనుకుంటే దాన్ని హాఫ్ చేస్తే హండ్రెడ్ వస్తుంది, మరో హాఫ్ చేస్తే ఫిఫ్టీ వస్తుంది. అంటే దాదాపు నెట్ పాపులేషన్ సెవెంటీ మిలియన్ అట్లా పెరుగుతుంది. Every year we are adding additional seventy to eighty million people. Twelve thirteen ఇయర్స్లోనే one billion add చేస్తున్నాం. ఇప్పుడు ఎలా మనము నివసించాలి, ఎలా బతకాలి అనేదే human predicament now. Very very important. We need to know about this and change our behavior and socio political organizations and systems. Next ప్రజెంటేషన్లో fifty నైన్లో మనము ఇది భూమండలం ఉంది కదా, ఇది చంద్రమండలం ఉంది కదా, distance three eighty five thousand kilometers అనుకోవచ్చు. ఒక సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే త్రీ ఎయిటీ ఫైవ్ డేస్ అనుకుంటే three eighty five K kilometers distance ఉంది. As a part of compounding exponential growth కింద రైస్ హ్యూమన్ గ్రెయిన్స్ బోర్డులో ఇప్పుడు వరి గింజలు పెట్టుకుంటూ పోతే ఎన్ని వరి గింజలు పడతాయి, చెస్ బోర్డు పైన ఎన్ని చెస్ బోర్డులు కావాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి వారధి ఇమాజినేటివ్ వారధి కట్టామంటే ఆ కాన్సెప్ట్ను మీకు నెక్స్ట్ విశదీకరిస్తాను. That is about human predicament today. మీకు ఏమైనా క్వశ్చన్స్ కానీ కామెంట్స్ కానీ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు. Your presenter Doctor J Reddy, Joggari Tirupati Reddy, education channel.